Hi friends, welcome to stylish suraga mini vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? నేను కూడా బాగున్నా. ఎక్కడ అంట్లు అక్కడే ఉన్నాయి, ఎక్కడ పని అక్కడే ఉంది. ఇక ఈరోజు మార్నింగ్ మార్నింగే లేచి పని చేస్తున్నా. ఎక్కడి అక్కడే ఉన్నాయి. మీ ఇళ్ళల్లో ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? ఇళ్ళల్లో ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? ఇగో మా ఇంట్లో అయితే లేచిన కాడ నుంచి ఇదే పనులు. ఇక చూడు, పొద్దున్న పిల్లలకి టిఫిన్లు రెడీ చేసిన, బాక్సులు కట్టిన, ఈ ఎర అవుతుంది. ఇంతవరకు పొద్దు కూకింది, ఇంతవరకు లేవనే లేవలేదు. మా అమ్మమ్మ గుర్రు పెట్టి బాగా తిని పండింది నైట్. ఈ ఎర అవుతుంది, ఇంతవరకు లేవలే. అరే కనీసం పెద్ద మనిషి అయితే కనీసం కొద్దిగైనా అటు ఇటు లేచి పిల్లకి చేదోడు బాదోడుగా ఏదో ఒక పని చేద్దామని అననే అనదు. లేచిన కానుంచి నాకే శరలు. పిల్లలకైతే టిఫిన్లు చేసిన పంపించిన, స్కూల్కి వెళ్ళారు పిల్లలు, స్కూల్కి కూడా పంపించి వచ్చిన. కూరగాయలు నేనే తెచ్చుకోవాలి, పిల్లల్ని పంపించాలి, పాలు నేనే తీసుకురావాలి, చీ టీ పెట్టాలి, కాఫీలు పెట్టాలి, ఏది అడిగితే అది. మళ్ళీ వాళ్ళకి పాలు ఇవ్వాలి, వాళ్ళని పంపించాలి. పంపించినాక ఇంట్లోకి వచ్చి పోయి రండి, వాళ్ళని ఎనిమిదిన్నర పంపించేసరికి ఈ టైం అయిపోయి. ఆమె ఇంకా లేవనే లేవలే, పొద్దే ఎక్కలేదు ఆమెకి. ఆ ఏం చెప్పాలి చెప్పు? పొద్దు జామ ఏ అవుతుంది, పొద్దుగుకి ఏ అవుతుంది చెప్పండి మీరు. ఎనిమిది ఎనిమిదిన్నర వరకు ఎవరైనా పడుకుంటారా ఫ్రెండ్స్ చెప్పండి? ఎనిమిదిన్నర అవుతుంది, అయినా కూడా ఇంత లేవు. పొద్దున్న లేచిన కాడ నుంచి టిఫిన్ చేసి అది ఇది గోల గోల ఇంట్లో చేస్తూనే ఉన్నా కూడా గుర్రు పెట్టింది, దిమ్మ తిన్నది, హాయిగా తిన్నది, హాయిగా పండింది. ఇక ఇప్పుడు ఆమె కాడికి పోయి ఆమెను లేపితే కానీ ఇక లేపి ఇంకా ఆమెకు చేసేది ఆమెకు చేయాలి. ఇంకా గుర్రు పెట్టి పండుకుంది, ఇంకా ఆమె కాడికి వెళ్దాం రండి. చూడు అసలు ఇంతవరకు లేవనే లేవలేదు. ఇక చూస్తున్నావా, ఇట్లా గుర్రు పెట్టింది. రాని పని రాజా పని అంటారు, ఏదో అనుకున్నా రాని పని రాజా పని అని అంటే ఇగో ఇలా ఉంటది. పొద్దెకి ఏ కాలం అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు లేవలేదు. ఈ మహారాణి గుర్రెక్కి గుర్రు పండింది. అరే కన్న తల్లి కన్నది, మా అమ్మ కన్నది బాగానే, మా అమ్మని కన్నది బాగానే, ఆమెను ఆమె చూడాలి కానీ నేను చూడాల్సిన పరిస్థితి. అత్తకి చేసిన సుఖం లేదు, మా అమ్మకి చేసిన సుఖం లేదు. నేనేమో నా ఇంటోళ్ళకి చేసుకోవడమే సరి, మా ఆయన ఉన్నాడు కానీ ఏమి అన్నాడు, అమ్మనన్నాడు, అక్కనన్నాడు, చెల్లెనన్నాడు, ఎవరిని అన్నాడు, అన్నీ నా మీదే. ఆ ఎక్కడైనా అమ్మమ్మ అని అంటే పొద్దుగు పొద్దుగాల లేచి పెద్ద మనిషి అంటే లేచి ఆ పని ఈ పని చేతిది అందుకోవాలి. సరే పెద్ద మనిషి పోనీ ఆమెకి ఏది చేత కాదు పండుకొని లే అనుకో. ఇప్పుడు దాకా నయ్యారు దాకా పడుకుంటారా ఎవరైనా చెప్పు? తొమ్మిదిన్నర వస్తుంది టైం, అయినా ఇంతవరకు లేవలే, గుర్రు పెట్టి పండింది. చూడురి ఇక మా అమ్మమ్మ కథ చూడురి. ఓ అమ్మమ్మ, అమ్మమ్మ లేయి, పొద్దెక్కి ఏ జామ అవుతుంది, నువ్వు ఇంతవరకు లేవకపోతే ఎట్లా? కనీసం మొహమ్మన్న కడుక్కుందు లే, ఈ టైం దాకా ఇంట్లో పండుకుంటే ఎట్లా మంచిదా చెప్పు? లేయమ్మమ్మ, లేస్తున్నావు? అగ చూసినావు ఆ మనిషి రాని పని రాజా బతుకంటే ఇదే. ఆహా చూడండి ఫ్రెండ్స్ ఎంత హాయిగా పండుకొని లేస్తుందో. ఆ లేస్తావా లేవా? ఇంకా తొమ్మిదిన్నర అవుతుంది, ఈ ఆరం దాకా పండితే ఎట్లా చెప్పు మనకి ఎట్లా?
ఎంత అయిందా టైము?
ఎందుకు మంచిగా పడి చేసుకో నీ పని నువ్వు తాట తాగుతావు
నీకేం చేయట్లేదా నేను? కనీసం లేసా బట్టలు ఉతికిన బట్టలను కాస్తన్నా మడత పెట్టొచ్చు కదా.
చేసిన.
అరే అత్తకి మామకి చేసినట్టు లేదు, మీకు చేస్తున్నా నేను, మీరు నాకు చేస్తారా? కూతురునేమో బాగా కన్నా ఊరుకు పంపించిన కూతురు నా నెత్తి మీద పెట్టింది నిన్ను.
ఆ ఆ
లేవడానికి చేత కాకపోతే ఎట్లా చెప్పు? ఏ టైం అవుతుంది? తొమ్మిదిన్నర అవుతుంది పొద్దెక్కి. పిల్లల్ని కూడా స్కూల్కి పంపిస్తే టిఫిన్ చేస్తే కనీసం లేచి మొహం కడుక్కొని ఆ ఆకులు తీసుకొచ్చిన ఆ రాగులు తీసుకొచ్చి పెట్టినా కనీసం ఆ ఇసుకన్నా చేయొచ్చు కదా. మరి ఎండ ఎక్కుతుంది కదా, ఎండాకాలము, కడుపులో కాస్త చల్లగా ముద్ద దిగొచ్చు కదా. నీ కూతురేమో ఫోన్ల మీద ఫోన్లు చేసి మా అమ్మకు పెట్టినావా పెట్టలేదా టయానికి, నీ నుంచి నాకేమన్నా వస్తుందా, నీ కూతురు నుంచి నాకేమన్నా వస్తుందా?
అవును మరి నా బిడ్డ నా బిడ్డతో
నా మొగుడు మంచోడు కాబట్టి మీరు ఆటలు ఆడుతున్నారు.
ఏ మాటలాడుతున్నావు? ఒకటే పని తాగుతావు. బాగా చేసినావు, నీ పిల్లలకు నువ్వు చేసుకున్నావు, బాగా చేసినావా?
మరి నీకు నేను ఎట్లా చేస్తున్నా, చేయట్లేదా?
ఆ చేస్తున్నావు, ఊక చేసిన చేసిన పడనీయవు పొందనీయవు, ఒకటే పని తాగుతావు.
టైం ఏమైతుంది? తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పుడు దాకా పండుతారా ఎవరన్నా?
ఆ మరి నాకు నిద్ర వచ్చింది పండుకున్నా.
నిద్ర వచ్చింది పండుకుంటావా?
ఆ
మరి ఆ రాగులు ఎవడు పట్టించుకురావాలి? పిండి గిరిని కడిగిపోవాలి,
అరే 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 శైలి పడనీయవు, ఓ మనిషి వస్తే ఏ మళ్ళా రాని ఇంటికి.
పిండి గిన్నె కడిగిపోయి అందుకు రావాలి. ఏడిపోతావు?
ఆ ఒకటే పని తాగుతావు మంచిగా పడి. ఏ ఏంది నువ్వు?
ఎవరు చేయాలి మరి?
ఎవరు ఎవరు చేయాలి ఎవరు చేయాలంటే ఆ బాగా చేసినావు.
ఎవరు చేయాలి? ఆయన పట్టించుకొస్తాడా పిండి పోయి? సాట తీసుకొస్తా, అవన్నీ చేసుకుంటా ఉండు, లేకపోతే ముద్ద కూడా పెట్టను ఇంట్లో.
ఆ అరే అరే ఒకటే పని తాగుతావు. ఆ పోతా నేను నా బిడ్డ దానికి నేను.
ఆ ఏళ్ళు ఎవడే ఏ కొడుకుల్ని కానీ
ఆ లేవు లేవు.
కొడుకుల కాడ కోడళ్ళ కాడ పోయి ఇట్లే చేస్తావా?
ఆ ఏం చేస్తారు?
ఆ ఏ కోడలమ్మా నీకు తీసి తీసి పెట్టింది చెప్పు?
ఆ
ఏ కోడలు తీసి తీసి పెట్టింది? మన వాళ్ళ కాడ వచ్చి సాధిస్తున్నావు కానీ అత్త అత్త కోడలు సాధించినట్టు సాధిస్తున్నావు.
ఆ సాధిస్తున్నా. అమ్మ
ఈ ఏరు దాకా పడుకుంటారా? నేనేం లేవాలా? నాలుగింటికి లేచి ఇంట్లో పని చేసుకుంటూ పిల్లలకి అన్ని కట్టి పంపించాలి.
అమ్మ ఆ
నువ్వేమో ఈ ఏరు దాకా పడుకొని గుర్రు పెట్టి మంచిగా పడుకొని ఇప్పుడు లేస్తావా?
బాగా పట్టుకున్నా. బాగా ఏమంటున్నావు? ఒకటే పని తాగుతావు నువ్వు, ఇట్లా తాగుతావు మంచిగా పడి. ఏయ్ నువ్వు
ఎవరి కడుపు గురించి ఇప్పుడు అది? రాగులు కొంచెం పట్టించి పిండి అరవించుకురాపో అమ్మ, కొంచెం పిండి అరవపోయి.
చేసా తీయి.
ఎప్పుడు చేస్తావు?
లేవు లేవు.
వాడు తొమ్మిదింటికే తెరిచే షాపు. ఆ మరి కడుపులో కాస్త చల్లగా పడుతుంది కదా, రాగి జావ చేస్తా. ఆ దానికి ఇసుక ఉంది, నాకేమో చేయడం రాదు.
చేస్తామేమో. అరే ఒకటే పని తాగుతావు, లేవు లేవు చేసా తీయి.
నీ బిడ్డ పిల్లని వచ్చినావు బానే ఉంది, నీ బిడ్డ పిల్లని నేనేమన్నా బాధ పెట్టినా?
ఆ ఏంది మళ్ళీ మళ్ళీ ఇర్రామలే కానీ బాధ పెట్టి అంటావు, లేస్తావు.
రాని పని రాజా బతుకంటే ఇదే అంటారు.
ఆ పని చేయి ఈ పని చేయి, నా కొడుకులో చదివి పెట్టినా, ఆ నా మొగని చాయ్ పెట్టినా.
ఆ వాళ్ళు చెప్పిర్రులేతి మింగడానికి బతుకు లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె అన్నట్టు బాగా చేస్తారు మీరు అందరు.
ఆ అమ్మ
మీ అందరు టీ పెట్టి
ఒక దండం టీ పెట్టుకో, టీ పెట్టి జర కాస్త పో అమ్మ. తాగుతా తాగినాక నువ్వు ఏమేమి పనులు చేస్తా చెప్తావో అన్నీ చేస్తా చేతనైన కాడికి అమ్మ.
సరేలే తెస్తా అమ్మా, తెస్తా.
ఆ తెపు తెపు అమ్మ.
టీ పెట్టాలి కదా, పెడతా టీ పెడతా.
ఆ పెట్ట తల్లి. ఆ
కానీ లేచి ఇగ్రంగల్ల అమ్మ లేచి కాస్త మొహం కడుక్కొని బాత్రూమ్కి వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి రా.
ఆ అమ్మా నీకు ఒక దండం తల్లి. ఆ ఆ ఆ అత్త వైద్యిస్తావు.
లేవగానే బెడ్ కాఫీ ఇవ్వడానికి నువ్వేమైనా అత్తవు కాదు, నేను వెళ్తా. టీ కాదు కాఫీ కాఫీ చేసుకొని వస్తా.
ఆ తేపో ముందైతే రేపు పోత పో, పోయి వస్తా పో.
లేచి బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రాపో, నేను తీసుకొ తీసుకొస్తున్నాలే.
అమ్మా నీకు ఒక దండం మళ్ళా రాను తల్లి నీకు.
అసలు
అమ్మ అమ్మ కలకాల నువ్వేం ఊరికే నాకు చెప్తా, నా వచ్చిన మస్తు పని చేసిన నేను ఏదో నా పిల్లకానికి వచ్చి ఇంత సుఖపడి పోదామా అని వచ్చిన నేను ఆశపడి వస్తే నీ మొగలేడా?
ఎవరు
నీ మొగలికి చెప్పు పని, నాకు చెప్తావు మాట మాట నీ మొగలు చేయమాను.
ఇట్లా అంటారా ఎవరన్నా?
ఆ చేస్తామా చేస్తా, నువ్వు కూడా నా మనవరాలు బిడ్డ, చేస్తా. ఎందుకంటే నీకు కూడా ఏదో చెయ్యాలి నా శాతనాయన కాడికి. ఇక నాకు పెద్ద పని మాయగా బిడ్డ, అందుకనే చేసే పని నువ్వేం చెప్తావో నా శాతనైన కాడికి చెప్తా చేస్తా. నువ్వు మా అమ్మ కానీ నీ మొగరికి చెప్పు చేసుకో, నా శాతనైన కానీ నువ్వు జల్లెడ పట్టమంటావా?
ఇప్పుడు నేను నేను అనేది ఏంది తెలుసా, నేనేమంటున్నా తెలుసా, అదే అత్త ఇప్పుడు ఆయన ఆయన వాళ్ళ అమ్మ ఆయన వాళ్ళ అమ్మ నా దగ్గర ఉంటే ఇట్లే అంటామా?
ఆ ఆ
ఇప్పుడు మీరు నా వాళ్ళ ఆయన వాళ్ళ?
అంటే మన అవును
నా తరపున వాళ్ళే కదా. నా తరపున వాళ్ళ ఉండి కూడా వాళ్ళ ఇంట్లో మనం ఇట్లా చేస్తే ఎట్లుంటది, బాగుంటుందా చెప్పు? అరే లేయాలి, నేను ఏమంటున్నా లేస్తే బాగుంటది. పొద్దుగూకి ఏ టైం అయ్యే ఏ జామ్ అయ్యే ఇప్పుడు వరకు పండుకుంటే ఎట్లా అన్న. సరేలే టీ తాగు.
సరే తీ బిడ్డ, మరి నా మనవరాలు నాకు మా అమ్మమ్మ అని చెప్పిస్తున్నావు. నేను నాలుగు దినాలు సుఖపడిపోదామా అని వచ్చిన బిడ్డ, నా మనవరాలు తాగిపోయి ఈ పెళ్ళాక ముందుకే చేసి ఆ నేను ఏదో నాలుగు దినాలు ఉండి నా మనవరాలు తాగిపోయి వస్తాడు అని అన్నా. నేను వస్తే ఈ పని చేయి ఆ పని చేయి సుఖపడటానికి నేను వచ్చిన, నువ్వేమో గడిగడికి పని చెప్తావు, నీ మొగనికి చెప్పు పని చేస్తా, చేతనైతే చేస్తా లేకపోతే లేదు. ఏదో నాలుగు దినాలు నీ పెళ్ళాక ముందు చేయలే చేయలేదా అని చేయలే, అక్కీలు ఉతకలేదా, లాగులు ఉతకలేదా, చెయ్యిలు ఉతకలేదా, గవ్వలు ఉతకలేదా? ఊకనే పెద్ద అయినావు, ఊకనే వచ్చినావు మొగ దగ్గరికి. ఆ నా బిడ్డకి చేయలే, నీకు చేయలే.
అన్ని చేసినావులే, అన్ని చేసినావు అన్ని చేసినావు కాదని నేను అనట్లేదు.
ఆ
నేను నేను కూడా ఏం చెప్పట్లేదు నేను నీకు.
ఆ
లే అని తొమ్మిదిన్నర అవుతుంది పొద్దుగూకి, ఇప్పుడు వరకు లేవలేదు.
ఆ ఆ
మరి ఆయన కూడా చూస్తే బాగోదు కదా.
ఆ ఆ ఆ ఆ
నేను కూడా ఏమన్నా పని చెప్తానా? అరే లేచి ఆ బట్టలు ఉతికేసిన, అన్ని పైన వేసిన, అవన్నీ తీసుకొచ్చి ఆ హాల్. అది కాదు, నేను నిన్నేమన్నా అంటున్నానా?
ఆ
నిన్ను ఏమన్నా అంటున్నానా? ఏమనట్లేదు. కొంచెం లేచి రాత్రి బట్టలన్నీ ఉతికి ఆడ పైన ఆరేసిన ఎండకి అవన్నీ ఆడబెట్టిన.
ఆ
కాస్త లేచి కొంచెం చేతికన్నా ఆసరా అవ్వాలి కదా, కొంచెమన్నా ఆ బట్టలు మడతేసి అవి పక్కకు పెట్టి ఆ రాగులు పట్టించుకొని వస్తే పిండి. ఇంకా అంతకంటే నేనేం చెప్తున్నా? పొలానికి పోమంటున్నానా, వరి కోయమంటున్నానా, వరెత్తమంటున్నానా, నారెత్తమంటున్నా, మిరపకాయలు చేయమంటున్నానా, ఏం చేయమంటున్నా? ఏం చేయమనట్లేదు కదా. కాస్త ఇంట్లో ఉన్నావు కదా, పెద్ద మనిషిలాగా ఉన్నావు కాబట్టి ఈ పనులు నేను బయటికి వెళ్ళి పాల ప్యాకెట్కి నేనే వెళ్తి, పిండి తీసుకురావాలంటే నేనే వెళ్తి, కూరగాయలకి నేనే వెళ్తి, అన్ని మీ దగ్గర తీసుకొచ్చి పెట్టి మీకు చేసి పెట్టి మళ్ళీ మీతో నేను అనిపించుకుంటే కదా.
చేసిన బిడ్డ, చేయలేదని అంటలేను.
ఇప్పుడు నీకు పోయే తీరిక లేదు, నువ్వు పోవు, నువ్వు నాకు కూడా తెలుసు నువ్వు అంత దూరం నడిచిపోతావా అని, ఆ నాకు తెలుసు.
ఆ ఆ శాత కాదుగా బిడ్డ. ఆ
కానీ ఇంట్లో నాకు అవి చెరగడం రాదు, ఇసుక చేయడం రాదు, గై చేయమన్నా అంతే.
చేయరాదు మరి అనాని మా అమ్మ
ఇక ఇప్పుడు అవి చాట తీసుకొచ్చిస్తా, అవి కొంచెం చేసి నాకు చేసి కొంచెం ఆ పిండి మరకాడ వెళ్ళి కొంచెం పట్టించుకొని రా రాగి పిండి.
చేస్తా ఇక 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 ఎవరినంటావు బిడ్డ, నా బిడ్డ పిల్లవేనా అయితే ఇక అంటే అంటే తీ బిడ్డ చేస్తా తీ బిడ్డగా మరిగా అప్పుడు శాతనైనప్పుడు చేయలేదా బిడ్డ?
కాదా కాదమ్మమ్మ,
అన్ని ఇప్పుడే చేయమంటావు బిడ్డ, ఏం సరిపోతుంది? చేస్తా తీ తర్వాత అమ్మా.
నేను కూడా చేస్తా తర్వాత
అది తర్వాత చేస్తా అంటే టైంకు చేయాలంటున్నావు నువ్వు.
టైంకి చేయాలి కదా.
ఆ
నేను అవి రాగులు నిన్న తీసుకొచ్చిన, రెండు కేజీలు తీసుకొచ్చిన.
ఆ ఆ
అందులో కాస్త కూడా ఇసుక పరక ఉందనుకో మనకే కదా ఇబ్బంది.
ఆ ఆ ఆ
అవి కొంచెం చేసి ఇచ్చి కొంచెం పిండి మర పట్టించుకొని రా
పట్టిస్తా తీ బిడ్డ, చేస్తా మంచిగా చేసి ప పట్టించుకొస్తా తీయి మెల్లగా పోయి
అమ్మ. ఏం లేదు, కొంచెం లేసి పట్టించుకొని రా, సరేనా? నేను తీసుకొచ్చిస్తున్నాను, తీసుకొచ్చిస్తా పట్టు కొంచెం, సరేనా?
పట్టించుకొస్తా తీయమ్మా. తీసుకురా పో, తీసుకురా అమ్మా.
అయిపోయిందా చాయ్?
అయిపోయిందమ్మా.
సరే సరే ఫ్రెండ్స్, మా ఇంట్లో రోజు జరిగే భాగవతం ఏది ఇక నడుస్తూనే ఉంటుంది. చూడండి ఇట్లా ఉంది. మా అమ్మమ్మని ఆదరించండి, మా ఛానల్ని ఆదరించండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ముచ్చట్లు ఎలా ఉన్నాయి, ఇంకా దీనికంటే బాగా చేయాలా, ఎలా చేయాలనేది మీరు కూడా కొంచెం మాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మా రీల్స్కి, మా వీడియోస్కి, మా లైవ్ సెషన్స్కి ఆదరిస్తున్నారు ఎలాగో సబ్స్క్రైబ్ అయిన ప్రతి ఒక్కరికి. Bye friends, thank you,
Thank you. Good morning అమ్మ అందరికి.
bye bye friends, bye.
Bye, good morning, bye friends.